నువ్వు ఒప్పుకొని విడిచిపెడతానికి సిద్ధమేనా? ప్రభువా, నిజమే, గతంలో నేను సాతానుకు దగ్గరైనాను, సాతాను క్రియలకు దగ్గరైనాను, సాతాను స్వభావం నాలో ఉంది, అందుకే నా త్రోవలన్నీ మూసేశాడు, ఆశీర్వాదం నా మీదకు రాకుండా చేసినాడు, దీవెనలు నా మీదకు రాకుండా చేసినాడు, నా కుటుంబం ఎదగకుండా చేసినాడు. నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, నీవే నా త్రోవలను సరళము చేయువాడవు. మందిరానికి పోకుండా చేశాడు, మందిరానికి పోదామంటే మనసు లేకుండా చేసినాడు, నిన్ను దూరం చేస్తూ వచ్చాడు ప్రభా, నిన్ను నీ విషయంలో వెనకబడేలా చేసినాడు. నా జీవితంలో సాతాను ముందు పెట్టుకున్నాను, నిన్ను వెనక్కి వేశా, నీ మీద తిరుగుబాటు చేశాను ప్రభా, నీ మీద తిరుగుబాటు చేస్తూ వచ్చినాను. అసత్యపు మాటలు మాట్లాడించాడు నా చేత, అబద్ధాలు మాట్లాడించాడు, భయంకరమైన మాటలు మాట్లాడించాడు. ఇది మాట్లాడకూడదని తెలిసి కూడా మాట్లాడుతూ వచ్చినాను. కారణం ఏంటంటే వాని వశంలోకి వెళ్ళిపోయినా, అందుకే నా మార్గములన్నీ మూయబడ్డాయి.